మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆర్మీ కావాలని ఆయన డ్రీమ్. ఆయన డ్రీమ్ నెరవేరక ముందే ఇలా జరిగింది.
ప్రతి మనిషి పుడతాడు, చేస్తాడు, కానీ దేశానికి సేవ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అది ఆ చిన్న వయసులో రావడం ఊహించనిది. అది కలగానే మిగిలిపోయిన పరిస్థితి.
దేశ రక్షణలో ఒక సైనికుడిగా నేను దేశానికి సేవలు అందించాలన్నది ఆ యువకుడి లక్ష్యం. ఆ లక్ష్యం నెరవేరక ముందే యాక్సిడెంట్ రూపంలో అనంత లోకాలకు ఆ యువకుడు వెళ్ళిపోయాడు. Manakondur మండల కేంద్రానికి చెందినటువంటి మణివర్ధన్ అనే యువకుడు యాక్సిడెంట్ అయి గత రెండు రోజుల క్రితం మృతి చెందాడు. ఆర్మీకి సేవలు అందించి ఆర్మీలో నీ యొక్క భాగమై ఉండాలన్న ఆ కోరిక నెరవేరక ముందే ఆ యువకుడు మృతి చెందడంతో ఈ మండల కేంద్రంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మణివర్ధన్ వల్ల ఇంటికైతే వచ్చామంటే కళ నెరవేరక ముందే కన్న కొడుకు కాటికి చేరడంతో కుటుంబ సభ్యులు కూడా కన్నీటి పర్యంతం అవుతున్నారు. అంటే కొడుకు కళ ఏంటంటే మేము నా కొడుకు ఆర్మీ కావాలి అనే కళ కూడా తండ్రికి ఉండేది. నేను మా క- తల్లిదండ్రుల కళను నేను సహకారం చేయాలనేది కూడా కొడుకుకు ఎంతగానో ఉండేది. కానీ అంతలోనే ఆ భగవంతుడు అసలు ఏం ఆ అనంత లోకాలకైతే యాక్సిడెంట్ రూపంలో ఆ తీసుకువెళ్ళడం జరిగిందంటే ఆ యాక్సిడెంట్ అనేది కూడా ఎలాంటి ఆయన తప్పిదం లేకున్నా కూడా ఈ, ఆ, రోడ్డుపై నడుచుకుంటూ వస్తుంటే కూడా వేరే వాళ్ళు వెనుక నుంచి వచ్చి ఢీ కొట్టడంతో తల తల వెనుక భాగంలో కూడా తీవ్ర గాయాలైతే మణివర్ధన్ అయితే మృతి చెందాడు. మనం వాళ్ళ ఇంటి వద్దకు అయితే చేరుకున్నాం. వాళ్ళ తల్లిదండ్రులు అయితే ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకున్నాం. అంటే చెప్పండి, అసలు ఏం జరిగింది మీ కొడుకు యాక్సిడెంట్ ఎలా అయింది, మీ కొడుకు కన్నా కల ఏంటి అసలు?
మా కొడుకు అసలు డిగ్రీ చేస్తుండు ఫస్ట్ ఇయర్. కానీ ఏంటంటే ఆర్మీ కావాలని మొదటి నుంచి అలవాటు. దాని ఉద్దేశంలో ఆర్మీకి సంబంధించిన ఫొటోస్ కానీ, ఆర్మీకి సంబంధించిన ఫొటోస్ కానీ, లేకపోతే ఆర్మీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా జవాన్లు చనిపోయినా ఏం చేసినా వాళ్ళ ఫోటోలు పెట్టుకుంటూ నేను నా జీవిత ఆశయంలో నేను ఆర్మీ కావాలనే ఆలోచనలో ఈ ఫోటోలు మరి వాళ్ళ యొక్క సంబంధించిన మొత్తం డీపీ కానీ పెట్టుకుని కానీ వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ పెట్టుకుంటూ అసలు నేను అదొకటి అవుతా అని సైనికుడు అనే ఆలోచన మీద అది చేస్తే నేను సరేది అంటే డాడీ కొంచెం హైట్ తక్కువ ఉన్నా అన్నాడు.
సైనికుని కావాలనే కోరిక.
తక్కువ అని సరే నీ హైట్ గురించి అని రింగులు చేయించిన, చేపించి ఇక్కడ చెట్టు కట్టి ఊగిద్దామని అన్ని ఆలోచన మీద అది చేస్తే ఇక ఆ కాన్సెప్ట్ అది కొంచెం హైట్ అయ్యేదాకా అది కావాలని చెప్పిన తర్వాత నేను చేపించిన. చేపించిన తర్వాత ఆ రోజు సండే సండే కాబట్టి పొద్దున్న దాకా ఇంట్లోనే ఉన్నాడు. ఇంట్లో ఉన్న తర్వాత సాయంత్రం పూట వాకింగ్ అని బయటికి వెళ్ళిండు. బయటికి వెళ్తే ఫోన్ చేసిన, బాబు మనీ ఏడున్నావు ఇట్లా సంగతి అంటే, డాడీ వాకింగ్ పోయినాం వస్తున్నాం అని అన్నాడు. వాకింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి రాగా ఏదైతే రోడ్డు మీదకి వెళ్ళి లెఫ్ట్ సైడ్ వస్తుండో వెనక నుంచి కూడా టూ వీలర్ బైక్ అయినా వచ్చి స్పీడ్లో గుద్దినందుకు బాబుని ఎంత స్పీడ్లో గుద్దినో అంత స్పీడ్లో బ్యాలెన్స్ అవుట్ అయ్యి తలకు దెబ్బ తాకి మొత్తం అన్కాన్షియస్లా అది అయిపోయింది. అది అయిపోయిందని మేము డాక్టర్ దగ్గర తీసుకొని పోడు, అదేవిధంగా వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే ఇక్కడ చూసి డాక్టరు అసలు బాబు ఇక్కడ చూసి పొజిషన్ లేదు, కర్మర్ తీసుకుపోరని అని చెప్పాడు. వన్ జీరో ఎయిట్లో వేసుకొని కర్మర్ తీసుకుపోయినాం. తీసుకుపోయిన తర్వాత అపోలో రీచ్లో మరియు సివిల్ హాస్పిటల్లో ఆడ ఖాళీ ఓపీ తీసుకొని చూపెట్టి అపోలో రీచ్ చేసి పోయి ట్రీట్మెంట్ అని మొదలు పెడితే మొత్తం స్కానింగ్ తీసిన తల తీసిన తర్వాత బాగా మేజర్గా దెబ్బ తాకింది, బ్లడ్ మొత్తం అది అయిపోయింది. కాబట్టి బాబు మన కాళ్ళకి రాడు, ఒక మొత్తానికి ఆయన అసలు ఒక గుండె ఉన్న గుండె కొట్టుకున్న రోజులో బతికినట్టు, మిగతా మాత్రం మన కాళ్ళు రాడు, గట్లాంటి దెబ్బ తాకింది. కాబట్టి మీరు ఏమన్నా ట్రీట్మెంట్కి ఇది అని చెప్పారు. మేము ఎట్లయినా ఇంకా మంచిగా చేయించుకోవాలి, ఎంత పైసలు అయినా ఖర్చు అయినా ఆలోచనలో మేము హైదరాబాద్ తీసుకుపోమని పోతున్నాం. హైదరాబాద్ తీసుకొని పోగా సిద్దిపేట అవతల కొంచెం పల్స్ రేటు పడిపోయిందని మనకు స్క్రీన్లో కనబడుతుంది. అదేసరికి ఎట్లుంటుంది మరి ఒకసారి చెక్ చేపిద్దామని గజ్వేల్ హాస్పిటల్ తీసుకుపోయి ఈసీజీ పెట్టి చెక్ చేస్తే బాబు మొత్తం అన్నీ ఆగిపోయినాయి, కాబట్టి ఎలాంటి స్పందన లేదని చెప్పారు. వాళ్ళ డాక్టర్కి ఇట్లా చూసి చనిపోయిందని రాసిచ్చారు. దాని ఆధారంగా మేము రిటర్న్ రావడం జరిగింది. వచ్చి కర్మకి వచ్చి హాస్పిటల్లో పోస్ట్మార్టం కానీ అవన్నీ చేసుకుని అది అయిపోయింది. కానీ మా బాబు మాత్రం సైనికుడు కావాలనే కల మాత్రం నెరవేరకుండా ఎప్పుడు మాట్లాడినా ఎవరు మాట్లాడినా అని ఆలో ఆలోచన మాత్రం నెరవేరకుండా అయిపోయింది.
అంటే మీరు ఎట్లా అంటే మోటివేషన్ చేసేవారు? అంటే మీ కొడుకు అట్లా ఆర్మీకి పోవాలని అన్నప్పుడు మీరు ఏ విధంగా ఆయనను మోటివేషన్ చేయడం జరిగింది ఒక తండ్రిగా?
నాకు అసలు ఆ విధమైన ఆలోచన చెప్పేసరికి నా కొడుకు అసలు ఆ విధంగా అనుడుతూనే ఒక దేశానికి సేవ చేయడానికి గురించి ముందుకు పడతాను కాబట్టి దానికి నేను ఇక ఆయనకి అసలు చదువుకున్న స్టూడెంట్ చెప్పిరా అసలు లేకపోతే ఏ విధంగా ఆర్మీ కావాలన్న సొంత ఆలోచనకు దానికి నేను ఒప్పుకొని దానికి ఫార్వర్డ్, ఎందుకంటే నా ఉద్దేశం ఏంది, వాడిని ఏదో విధంగా డెవలప్ చేయాలి, ప్లస్ వాని ఆలోచనను నెరవేర్చినప్పుడే నా బాధ్యత అనే ఆలోచనలో వాడు ఆర్మీ అనగానే అది మంచి పనే కానీ నేను దాన్ని ఒప్పుకొని కొంచెం హైట్ తక్కువ ఉన్నాడు కానీ దాని ఆలోచన మీద నేను ఫాలోయింగ్లో ఉన్నా.
కానీ ఇది కాకముందుకే ఈ విధమైన ఇన్సిడెంట్ జరుగుట్లా చనిపోవడం జరిగింది.
అంటే కొడుకు అంటే ఒక దేశానికి సేవ చేయాలనే కొడుకు ఆ ఉద్దేశాన్ని కూడా ఎక్కడా కూడా నేను కాదనకుండా, అంటే ఇప్పుడున్న కాలంలో ఈ స్మార్ట్ ఫోన్ యుగంలో కూడా చాలా మంది ఆన్లైన్ గేమ్స్ కానీ ఇంకా ఇతర సెల్ ఫోన్ కనెక్ట్ అయ్యి కూడా చాలా మంది ఆ, బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా దేశానికి సేవ చేయాలన్న కొడుకు యొక్క కోరికను నెరవేర్చే విధంగా కూడా తండ్రి ఆ ప్రయత్నంలో కూడా కొడుకు మృతి చెందడం అనేది చాలా విషాదం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఫోన్ లో కూడా ఆ, ప్రతి ఒక్క స్క్రీన్ షాట్ ఫోటో అయినా కూడా ఆర్మీకి సంబంధించినటువంటి ఆ, ఫోటోలే చూడండి. అంటే ఆర్మీలో వీర ఆ, అమరులైనటువంటి జవాన్ల ఫొటోస్ ను కూడా ఆయన ఎప్పటికప్పుడు వాట్సాప్ స్టేటస్ లో కూడా పెట్టుకునేవాడు. ఆర్మీ అంటే తనకి అంత ఇష్టం. అంటే హైట్ కొద్దిగా తక్కువైనా కూడా నేను ఆర్మీలోకి వెళ్ళి దేశ సేవ చేయాలనేది మాత్రం ఆయనకు ఆయన ఒక కోరికగా ఉండేదని కూడా వీళ్ళు ఇక్కడ చెప్తున్న పరిస్థితిని చూడొచ్చు మనం స్క్రీన్ లో. అంటే ఈ ఫోన్ స్క్రీన్ లో మాత్రం ప్రతి ఒక్కటి ఆర్మీ వాళ్ళ యొక్క ఆ ఫొటోస్ ఆయన ఈడ ఆ, భద్రపరుచుకొని కూడా ప్రతి ఒక ఆర్మీ వాళ్ళ ఏదైనా కూడా వాళ్ళ యొక్క వీర జవాన్ల ఆ, రోజైనా కానీ ఇంకేదైనా కూడా కూడా బాంబ్ బ్లాస్ట్ కి సంబంధించినటువంటి ఫోటోను కూడా ఇక్కడ ఆయన స్క్రీన్ ఫోన్ లో కూడా పెట్టుకోవడం జరిగింది. చాలా దురదృష్టకరం. అంటే ఇలా జరగడం మాత్రం వీరి కుటుంబంలో మాత్రం ఒక విషాద ఛాయలను అయితే అలుముకున్నాయని కూడా చెప్పుకోవడం. అసలు ఏమైంది మణివర్ధన్కు, అసలు ఆయన ఏం కావాలనుకున్నాడు?
మణివర్ధన్ ఆర్మీ కావాలని ఆయన డ్రీమ్.
ఉమ్,
ఆయన డ్రీమ్ నెరవేరక ముందే ఇలా జరిగింది.
ఉమ్,
రోజు కాలేజీకి వెళ్ళేవాడు.
ఉమ్,
మొన్న సండే రోజు ఫ్రెండ్స్తో సాయంత్రం పూట వాకింగ్ అని వెళ్ళి మధ్యలో అట్లా యాక్సిడెంట్ అయ్యింది.
ఉమ్,
మేము ఇంట్లో లేము, మేము పెళ్ళికి పోయినాం.
ఉమ్,
మాతో రమ్మంటే రాలేదు.
ఉమ్,
వచ్చేవారికి ఇట్లా అయిపోయింది.
ఉమ్,
మాకు చూపు కూడా కనవలేదు, మేము ఆయన కనవలేదు.
ఉమ్, ఉమ్. అంటే ఆఖరిగా అంటే మీరు ఫోన్ లో కానీ ఎట్లన్నా మణివర్ధన్తో ఏమైనా మాట్లాడారా?
వాళ్ళ డాడీతో మాట్లాడిండు, నాతో మాట్లాడలే.
ఉమ్,
ఆయన కూడా నాతో మాట్లాడలే, నేను ఆయనతో మాట్లాడలే.
ఉమ్,
పొద్దున కూడా చూసేటప్పుడు కూడా మనీ మనీ అని పిలిస్తే చూసిండు అంతే, గిట్లా చిన్నగా చూసిండు.
ఉమ్,
సరే మనీ నేను పెళ్ళికి వెళ్తున్నా, మంచిగా ఉండు తిను అని అన్న అంతే. ఎప్పటి లెక్కనే నేను బయటికి వెళ్ళినప్పుడు వచ్చే వరకు ఉండేది.
ఉమ్,
ఇట్లా మొన్న ఇట్లా అయిపోయింది సడన్గా.
ఉమ్,
ఇట్లా అవుతుందని ఊహించలే.
ఉమ్,
నా కొడుకు ఆ రోజు అంత అన్నం కూడా తినలేదు.
ఉమ్,
సాటర్డే రోజే ఉన్నదే మాతో గడిచింది గదే, ఇదే లాస్ట్ మాట గదే.
ఉమ్, ఉమ్,
మంచిగానే ఉన్నాడు ఆ రోజంతా, ఇంట్లో పని అంతా చేసుకుంటూ ఉన్నాడు.
ఉమ్. అంటే ఏ ఏ కాలేజీలో చదివేది మణివర్ధన్, ఎక్కడ చదివేది?
ఇలా హన్మకొండలో చదివేది,
ఉమ్,
Kakatiya university Hanamkonda degree B A తీసుకున్నాడు.
ఉమ్,
అటు వెళ్తుంటూ మళ్ళా ఎన్సీ కోచింగ్ తీసుకున్నాడు.
ఉమ్,
రోజు పొద్దున ఆరు గంటలకు వెళ్ళేవాడు కాలేజీ, మళ్ళీ నైట్ నైన్ అయ్యేది.
ఉమ్, ఉమ్.
వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు, మణివర్ధన్ వాళ్ళ కుటుంబ సభ్యులు. అంటే మణివర్ధన్ అంటే ఎట్లా ఉండేవాడు, మణివర్ధన్ కళ ఏంటి? ఆ.
మా మనకి సైనికుడు కావాలన్న కోరిక ఉండే.
ఉమ్.
తను యాక్సిడెంట్ చనిపో యాక్సిడెంట్లో చనిపోయినందున, తను చనిపోయినా తన యొక్క కళ్ళు సజీవంగా ఉండాలని ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కు ఐ డొనేట్ చేసినాము.
ఉమ్.
ఈ రకంగానైనా ఒక ఇద్దరి చూపు ఇచ్చిన వా వాళ్ళమైతామన్న ఒక కోరిక మా ఆలోచన మేరకు, వాళ్ళ తల్లిదండ్రుల ఆలోచన మేరకు మేము ఈ ఐ డొనేట్ చేసినాం.
ఉమ్. ఎట్లా ఉండేవాడు మనీ అందరితో, మీ అందరితో కానీ మీ కుటుంబ సభ్యులతో కానీ ఎట్లా ఉండేది మీ ఫ్యామిలీలో అతని ప్రవర్తన?
అందరితోటి చాలా జాలీగా ఉండేది. ఏది చెప్పినా క్రమశిక్షణగా చేసేది. చాలా మంచి అబ్బాయి మా కొడుకే. తలుచుకుంటే బాధ అనిపిస్తుంది. చాలా కలివిడిగా ఉండేటోడు. చెప్పిన మాట తప్పకుండా ఎంతో శ్రద్ధగా ఉండేటోడు. మా నుండి దూరం అయ్యిండు. చాలా బాధాకరం. మేము కుటుంబ సభ్యులం ముగ్గురం, ముగ్గురికి తలా ఒక్కొక్కరు ఉన్నారు. ఈ కొడుకు పోవడం చాలా బాధాకరమైన విషయం. ప్రతి మనిషి పుడతాడు, చేస్తాడు, కానీ దేశానికి చే- సేవ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అదే ఆ చిన్న వయసులో రావడం ఊహించనిది. అది కలగానే మిగిలిపోయిన పరిస్థితి.
సో అంటే చూడొచ్చు, అంటే ఒక మనీ మరణించినా కూడా అతని ఇంకో ఇంకో ఇద్దరికి కూడా ఆయన కంటి చూపునైతే అందించడం జరిగింది. మరణించిన తర్వాత ఒక ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి అయితే వాళ్ళు కళ్ళైతే దానం అయితే చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ఆయన చూడొచ్చు, అంటే ఆయన ఆర్మీని చూడలేకపోవచ్చు, చేయలేకపోవచ్చు, కానీ దాని ద్వారా ఆయన కళ్ళ ద్వారా కూడా ఇంకా దేశాన్ని చూసేటట్టుగా కూడా వీళ్ళు కుటుంబ సభ్యులు అయితే చేయడం చాలా ఆ, గొప్ప విషయం అని కూడా మనం చెప్పుకోవచ్చు.